తెలుగు సినీ పరిశ్రమలో తనదైన ముద్ర వేయాలని ఉవ్విళ్లూరుతున్న బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ భారీ పారితోషికంతో వార్తల్లో నిలుస్తోంది. ఒక్కో సినిమాకు కోటి రూపాయలు పెంచుకుంటూ పోతున్న ఆమె తీరు సినీ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. జాన్వీ కపూర్ డిమాండ్ల యువరాణి, సౌత్లో షాకిస్తున్న పారితోషికం. అతిలోకసుందరి శ్రీదేవి కుమార్తెగా సినీరంగ ప్రవేశం చేసిన జాన్వీ కపూర్ బాలీవుడ్లో ఏడేళ్లు అనుభవం ఉన్నప్పటికీ చెప్పుకోదగ్గ విజయాలను నమోదు చేయలేకపోయింది. నటనలో తల్లిని మించిన ప్రతిభ చూపించలేకపోయినా తన అందచందాలతో యువతను ఆకట్టుకుంటోంది. అయితే ఇప్పుడు ఆమె సౌత్ ఇండస్ట్రీలో తన రెమ్యూనరేషన్తో అందర్నీ అవాక్కయ్యేలా చేస్తోంది. భారీ పారితోషికాల వెనక కథ, డిమాండ్లకు అంతు ఉందా? దేవరతో ఎంట్రీ, పెద్దితో పెంపు. ఎన్టీఆర్తో కలిసి నటించిన దేవర సినిమాతో టాలీవుడ్లోకి అడుగుపెట్టిన జాన్వీ కపూర్ ఆ సినిమాకు రూ ఐదు కోట్లు తీసుకున్నట్లు వార్తలు గుప్పుమన్నాయి. ప్రేక్షకులు ఆమె పాత్రపై భారీ అంచనాలు పెట్టుకున్నప్పటికీ సినిమాలో ఆమెకు పెద్దగా ప్రాధాన్యత లేకపోవడంతో నిరాశ చెందారు. కేవలం పాటల కోసమే ఆమెను తీసుకున్నట్లు అనిపించిందని కొందరు విమర్శించారు. దేవర తర్వాత ఇప్పుడు ఆమె ఆశలన్నీ రామ్చరణ్ సరసన నటిస్తున్న పెద్ది సినిమాపై పెట్టుకుంది జాన్వీ. ఈ సినిమా కోసం ఆమె తన పారితోషికాన్ని మరో కోటి పెంచి ఏకంగా రూ ఆరు కోట్లు తీసుకుంటున్నట్లు సమాచారం. విలేజ్ బ్యాక్డ్రాప్లో స్పోర్ట్స్ రిలేటెడ్ రివెంజ్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలున్నాయి. పెద్ది హిట్టయితే టాలీవుడ్లో స్థిరపడాలని జాన్వీ గట్టి ప్లానే వేస్తోంది. అల్లు అర్జున్ సినిమాకు రూ ఏడు కోట్ల డిమాండ్. అయితే ఆమె డిమాండ్లు ఇక్కడితో ఆగలేదు. అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో సన్ పిక్చర్స్ నిర్మించనున్న భారీ బడ్జెట్ సినిమా కోసం జాన్వీ కపూర్ ఏకంగా రూ ఏడు కోట్లు డిమాండ్ చేసిందని గుసగుసలు వినిపిస్తున్నాయి. బాలీవుడ్లో సినిమాకు రూ రెండు మూడు కోట్లు మాత్రమే తీసుకునే జాన్వీ సౌత్ నిర్మాతల వద్ద ఈ స్థాయిలో డిమాండ్ చేయడం ఆశ్చర్యం కలిగిస్తోంది. నిర్మాతలు పారితోషికం తగ్గించమని అడిగితే కుదరదని చెప్పడంతో ఆమె స్థానంలో మరో హీరోయిన్ కోసం వెతుకుతున్నారని తెలుస్తోంది. పరిశ్రమ వర్గాల స్పందన, నెటిజన్ల ఫైర్. జాన్వీ కపూర్ తన పారితోషికాన్ని ఒక్కో సినిమాకు కోటి రూపాయలు పెంచడం సరైనది కాదని సినీ పరిశ్రమ వర్గాలు ముక్తకంఠంతో చెబుతున్నారు. జాన్వీ రేంజుకు అది చాలా ఎక్కువ అని అభిప్రాయపడుతున్నారు. నెటిజన్లు కూడా తీవ్రంగా విమర్శిస్తున్నారు. జాన్వీ కంటే అందగత్తెలు, ప్రతిభావంతులైన హీరోయిన్లు రూ ఒకటి రెండు కోట్లతో సినిమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కొత్త నటీమణులకు అవకాశాలివ్వాలి అని డిమాండ్ చేస్తున్నారు. శ్రీదేవి కుమార్తె అన్న ఇమేజ్ వల్లే దేవర నిర్మాతలు ఆమె అడిగినంత ఇచ్చారని, కానీ ఇప్పుడు జాన్వీ కపూర్ తీరు ఇలాగే కొనసాగితే సౌత్లో ఆమెకు అవకాశాలు కష్టమవుతాయని పలువురు అభిప్రాయపడుతున్నారు. జాన్వీ తీరు ఇలాగే ఉంటే సౌత్లో దుకాణం సర్దుకోవాల్సిందే అని ఘాటుగా కామెంట్లు వినిపిస్తున్నాయి. జాన్వీ కపూర్ తన పారితోషికం విషయంలో వెనక్కి తగ్గిపోతే భవిష్యత్తులో ఆమె టాలీవుడ్లో నిలదొక్కుకోవడం నిజంగానే కష్టమేనా? మీ అభిప్రాయం ఏమిటి?